పుస్తకం శ్రమయే సుఖానికి వారధి, అధ్యాయం 5, శ్రేష్టత అనే అబద్ధపు భ్రమ. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. చాలా మంది వ్యక్తులు బుద్ధి మరియు శారీరక శ్రమన సంబంధం, ప్రతిష్ట శ్రేష్టతల జోడిస్తారు. వారు తమ మనస్సులలో శారీరకంగా శ్రమించడం, దస్తావేజు వ్రాయడం, కర్మాగారాలలో పొలాలలో పనిచేయడం వంటి కార్యాలు తక్కువ తరహా వ్యక్తులకే సరిపోతాయని భావిస్తారు. ఎవరైతే ఆఫీసులలో కుర్చీలపై కూర్చొని 10 లేక 20 మంది మనుషులపై అధికారం చలాయిస్తుంటారో వారే గొప్ప పెద్ద మనుషులు. ఈ శ్రేష్టత భూతం ఎక్కువ మంది వ్యక్తుల మనస్సులలో ఎలా తిష్టవేస్తుంది? శారీరక శ్రమకు మాత్రం సిద్ధపడరు. మన దేశంలో చదువుకున్న నవయువకులలో ఇలాంటి తరహాకు చెందినవారు లక్షల సంఖ్యలో లభిస్తారు. 150 రూపాయల ప్రభుత్వోద్యోగం కోసం సంవత్సరాల తరబడి రోడ్లపై ధూళిలో దిమ్మరిలా తిరుగుతుంటారు. అక్కడక్కడ దరఖాస్తులివ్వడానికి, ఇంటర్వ్యూలకు హాజరవ్వడానికి ఇంటి నుండి వందల కొద్దీ రూపాయలు ఖర్చు చేస్తుంటారు. కాని స్వంత వ్యవసాయం కష్టపడి చేసి తమను పోషించుకోవడమో, దస్తావేజులు వ్రాసే పనిగాని మరేదైనా కూలీ పనిగాని చేసి రోజుక ద్రాసా రూపాయలు సంపాదిద్దా అనుకోరు. శారీరక శ్రమ చేయడం వలన తమను చిన్న తరహా మనుషులాగా చూస్తారని, సంఘంలో తమ ప్రతిష్ట తగ్గుతుందనే భావనలో ఉంటారు. ఇట్టివారిలో విషయం ఎంత ముందుకు పోతుంది, వారిని పిచ్చివారి క్రింద జమ చేస్తుంటారు. వారి మాటలకు నవ్వుతుంటారు. మహాత్మా గాంధీ తన గురువుగా భావించే మహారచయిత అయిన టాల్స్టాయ్ ఒక సామాన్య రైతు దృష్టాంతాన్ని వ్రాశారు. అదృష్టవశాత్తు ఒక రైతు ప్రభుత్వ ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఆ తరువాత ఆయన మనస్సు ఆకాశపు ఏడో అంచుకు చేరుకుంది. వ్యవసాయ పనిగాని మరేదైనా సాధారణ శారీరక శ్రమ చేసే పని తన గౌరవానికి విరుద్ధమనిపించేది. ఈ ప్రకారం నిరుద్యోగం వలన ఆకలితో చనిపోవాల్సిన స్థితి వచ్చింది. గతంలో తానొక ప్రభుత్వోద్యోగిననే అహం పోలేదు. శారీరక శ్రమతో సంపాదించడం తన గౌరవానికి విరుద్ధమనుకున్నాడు. ఈ దృష్టాంతంలో ఒక మనోరంజకమైన విషయం కూడా ఉంది. అది రచయిత స్వంత మాటలలో క్రింద ఇయ్యబడింది. మా జిల్లాలో దరిద్రావస్థలోనున్న రైతొకడు అటు ఇటు తిరుగుతుండేవాడు. యుద్ధ సమయంలో అందకొని పెట్టే పని కోసం ఒక సైనికాధికారి అతనిని నియమించాడు. అధికారి దగ్గర గడపంతో ఆ రైతు మెదడులో ఉన్నతవర్గ వ్యక్తుల వలె తాను కూడా పనిచేయనవసరం లేదనే తప్పుడు భావన ఏర్పడిపోయింది. హన్నకు చక్రవర్తి నుండి జీతం అందుతూనే ఉంటుందని భావించాడు. తన ప్రభుత్వ ఉద్యోగం పూర్తయినా తన సామగ్రి అంతటికీ ఆసరా గౌరవ రాజకుమారుడే అని జప్పుండేవాడు. సైనికోద్యోగంలో అన్ని అవస్థలలో సేవలు పూర్తయిన కారణంగా చక్రవర్తి నుండి నగదు, వస్త్రాలు, యూనిఫాన్లు, గుర్రాలు, బగ్గీలు, సంపద, నౌకర్లు మొదలైనవన్నీ లభిస్తూనే ఉంటాయని చెప్పుండేవాడు.
ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా పనిచేస్తారా అని అడిగితే చాలా ధన్యవాదాలు, ఈ పనులన్నీ రైతులు చేసుకుంటారు అనేవాడు. రైతు కూడా పని చేయడానికి ఇష్టపడకపోతేనో అని ఎవరైనా అతనిని ప్రశ్నిస్తే ఇలా జవాబిస్తాడు. రైతులు శ్రమించడంలో ఏమీ కష్టముండదు. రైతుల సౌలభ్యం కోసం ఎప్పుడు యంత్రాలు కనుగొనబడదు. ఎవరైనా మీరేమీ చేస్తారని ప్రశ్నిస్తే కాలక్షేపం చేయడానికే అని జవాబిస్తాడు. అయితే ధనికులు, రాజులనబడేవారు చాలామంది ఈ శ్రేణిలోనే ఉన్నారు. తల్లిదండ్రులదో మరే ఇతరులదో ఆస్తి సంక్రమించడం వలన తాము శ్రమపడనక్కర లేకుండా వారి కోరికలన్నీ తీరుతూ ఉంటాయి. అలాంటి వారి జీవితాలు, ఆలోచనలు రాజకుమారుడు అయిన వ్యక్తికి ఎక్కువ భిన్నంగా ఏమీ ఉండవు. అలాంటి
ఆరు తమ చేతులతో శ్రమంగా పని చేయడం తమ ఠీవికి గరువానికి విరుద్ధమని భావిస్తారు. ఎదురుగా బల్లపైన నీళ్లు కూజా గ్లాసు ఉన్నా కూడా దాహం వేస్తే నౌకరును పిలిచి నీలిమ్మని అడిగి తాగుతారు. బట్టలు చెప్పులు స్వయంగా వేసుకోవడం గాని తీయడం గాని చేయలేరు. ఈ పనులు కూడా నౌకరే చేయాల్సి ఉంటుంది. తమను ఇలా సోమరులుగా చేసుకుంటూ ఉంటే వారిని చూసి నవ్వాలో జాలిపడాలో తెలియదు.